భట్టిప్రోలు మండల తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు భట్టిప్రోలు గ్రామంలోని మార్కెట్ వద్ద గల ఆర్య వైశ్య కళ్యాణ మండపంలో భట్టిప్రోలు మండల తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం వేమూరు శాసనసభ్యులు ఆనందబాబు గారి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆనందబాబు గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలు పూర్తి చేసుకోవాల్సిన అవసరం మన మీద ఎంతైనా ఉంది. కుటుంబ సాధికార సారథులను మనం నియమించుకున్నాము. ఇప్పుడు బూతులు మరియు గ్రామ కమిటీలను పూర్తి చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో భట్టిప్రోలు మండల పరిధిలోని అన్ని గ్రామాల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
ఇటీవల కాలంలో ఎన్నికలకు ముందే ఈ వ్యవస్థ తీసుకొచ్చాం, కానీ కొంత సక్సెస్ఫుల్ కార్యవర్గం, గ్రామ పార్టీ కార్యవర్గంతో పాటు బూత్ స్థాయి నిర్మాణం పటిష్టంగా ఉండాలి. ప్రతి బూత్ కూడా ఒక కన్వీనరు, ఒక కో కన్వీనర్ నిర్మాణం చేసుకోవాలి. బూత్ కన్వీనర్లు అనేవి 4 నుంచి 5 వేల ఓట్లకి ఒక యూనిట్ ఏర్పాటు చేసుకున్నాం. యూనిట్ తర్వాత మండలానికి 2 క్లస్టర్స్ తయారయ్యాయి. అంటే సుమారుగా ఈ మండలంలో ఒక 10 యూనిట్లు, ఒక 5 యూనిట్లకు ఒక క్లస్టర్, 5 యూనిట్లకు ఒక క్లస్టర్. భట్టిప్రోలు గ్రామం, ఐలవరం, ఈ రెండు కలిపి ఒక క్లస్టరు, మిగతా మండలం అంతా ఒక క్లస్టర్ కింద మనం ఆ రోజు ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు మనం ఏర్పాటు చేసే వ్యవస్థలో కూడా పూర్తిగా అదే సిస్టమ్ ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. పటిష్టవంతంగా ఏది జరిగింది దీనికి తోడు కేఎస్ఎస్ అని చెప్పి కుటుంబ సాధికార సారథిని ఒకటి తీసుకొచ్చాం. ప్రతి 30 ఓట్లకి ఒక క్రియాశీల కార్యకర్తను ఎంపిక చేసుకున్నాం. 60 ఓట్లకి తీసుకొని 60లో 30 ముఖ్యం కేఎస్ఎస్లో ఉండాలి. మీరు గ్రామ పార్టీ ప్రెసిడెంట్ కావాలన్నా, మండల కమిటీ ప్రెసిడెంటే కాదు, ఆ కార్యవర్గంలో దేనికి ఉండాలన్నా బూత్ కన్వీనర్ గ్రామ కార్యవర్గంలో కానీ, మండల కార్యవర్గంలో కానీ, అనుబంధ సంస్థలో కానీ, నామినేటెడ్ పదవుల్లో కానీ, ఈవెన్ ఎమ్మెల్యే కావాలన్నా ఇందులో ఉండి ఉండాలి. ఖచ్చితంగా ఈ కేఎస్ఎస్లో సభ్యుడై ఉండాలి. నేను, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారితో సహా కేఎస్ఎస్ బాధ్యతలు తీసుకున్నాను. దానికి నేను ప్రత్యేకంగా సమావేశాలు పెట్టి మీ అందరికీ పూసగుచ్చినట్టు విడమర్చి వివరించి చెప్పాను. బూతులు పల్లెకోన, రాచూరు, ఆలమూరు కలిపి ఒక యూనిట్ వేసామా? ఒక యూనిట్ ఆ మూడు కలిపి ఆ విధంగా గతంలో కూడా నిర్మాణం చేస్తున్నాం. ఇప్పుడు ఆ నిర్మాణాన్ని ఒకసారి పునఃసమీక్ష చేసుకొని ఆ బూత్ కన్వీనర్కి కో కన్వీనర్ ఒకరిని పెట్టుకుంటాం, యూనిట్ కన్వీనర్కి ఇంకొక కో కన్వీనర్, ఇంకొక అదనంగా ఇంకో పేరు రాస్తాం. ఇదివరకు ఒకటే రాసాం పేరు, ఇప్పుడు ఇద్దరిద్దరు రాస్తాం, ఒక కన్వీనర్, ఒక కో కన్వీనర్. ఏదైనా మధ్య మధ్యలో ఇబ్బంది వచ్చినా లేదా బెదిరించి పక్కకు పోయినా ఆటోమేటిక్గా పక్కనోడు వచ్చేస్తాడు. ఏదైనా కానీ దీనికి సిస్టమ్ ఈ విధంగా తీసుకురాబోతాం. అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, ఒక ప్రధాన కార్యదర్శి, ముగ్గురు కార్యనిర్వాహక కార్యదర్శులు, ముగ్గురు కార్యదర్శులు, ఒక ట్రెజరర్. ఈ విధంగా 10 మందితో కార్యవర్గం ఉంటుంది గ్రామానికి. బాగా ఫాలో అవుతున్నారా నేను చెప్పేది? ఉన్నవాళ్ళందరూ నాయకులే, బాగా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఆ తర్వాత గ్రామ కార్యవర్గం, మీ గ్రామంలో ఎన్ని బూతులు ఉంటే అన్ని బూత్ కమిటీ చదువుతాను. ఇప్పుడు ఉన్నవాళ్ళు ఎవరు, అతను యాక్టివ్గా ఉన్నాడా లేదా మార్చుకుందామంటే మార్చేద్దాం. ఇప్పుడు ప్రధానంగా తెచ్చావా? ఆడమూడి పల్లెపాడు ముగ్గురు ఎవరు? రావాయా, నువ్వు రా, నువ్వు రా, చెబుతూ కానీ రావాయా. పల్లెపాడు ఎవరు మిగతా రెడీ రెడీ? ఇంకో కో కన్వీనర్ తయారు చేయాలి, రాసి. అర్థమైందా? గ్రామ పార్టీ ప్రెసిడెంట్ ఎవరు?